SandeepRaj MukhaChitram సినిమా గురించి చెప్పిన ఈ మాటలు వింటుంటే ఒక ఫిలిం మేకర్ పడే స్ట్రగుల్ ఏంటో క్లియర్ గా అర్థమవుతుంది. లాక్‌డౌన్ టైంలో ఒక ఐడియాతో మొదలుపెట్టి అది వేరే వాళ్ళకు బర్డెన్ అవ్వకూడదని తనే ప్రొడ్యూస్ చేయడం గొప్ప విషయమే. కానీ చివరికి అదే ఎగ్జిక్యూషన్ ఫెయిల్యూర్ అని ఓపెన్ గా ఒప్పుకోవడం ఆయనలోనూ హానెస్టీని చూపిస్తుంది. ఒక రైటర్ గా మనం పేపర్ మీద రాసుకున్న ఎమోషన్ వేరే డైరెక్టర్ చేతిలోకి వెళ్ళినప్పుడు అదే కన్విక్షన్ తో స్క్రీన్ మీదకు వస్తుందా లేదా అనేది ఎప్పుడూ ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. అందుకే కలర్ ఫోటో లాంటి హిట్ తన ఎగ్జిక్యూషన్ వల్ల వచ్చిందని, MukhaChitram విషయంలో ఆ పట్టు కోల్పోయినని ఆయన రిలీజ్ అయ్యారు. ఇకపైన స్టైల్ నాదే ఉండాలి, నేనే రాసి నేనే డైరెక్ట్ చేయాలని ఆయన తీసుకున్న నిర్ణయం నిజంగా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే క్రియేటర్ కి ఉన్న విజన్ ఇంకొకరికి 100% ట్రాన్స్ఫర్ అవ్వడం చాలా కష్టం. ఈ LearningProcess ఏదైతే ఉందో అది ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ కి పెద్ద ప్లస్ అవుతుంది. మరి మీరు కూడా ఎప్పుడైనా మీ ఐడియాకి ఇంకొకరికి ఇచ్చి వాళ్ళు దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారని ఫీల్ అయ్యారా?